చెయ్యాలి. అంతకంటే ముందుగా ఇంకో పని చేయాలి. ఫస్ట్ వాళ్ళు మొండి పడకుండా చూసుకోవాలి. అప్పుడు పని అలకగా అవుతుంది కదా. ఒక నెల కట్టలేదు, రెండు నెలల వరకే పోవాలి ఈ అక్క, ఈ కమిటీ అక్క. కమిటీలు ఎంతమంది ఉంటారు? మూడు నుంచి ఐదు మంది దాకా ఉండొచ్చు. ఫస్ట్ నెల కట్టలేదు కదా, రెండో నెల పోయి అడగాలి, అక్క నువ్వు పోయిన నెల కట్టలేదు, నీకు భారం అవుతుంది, ఈ నెలన్నా కట్టు అని అడగాలి. అప్పుడు ఆమె కట్టడానికి ఎంతో కొంత కట్టడానికి ముందుకు వస్తుంది. ఆమె మూడు నెలలు కట్టలే, ఐదు నెలలు కట్టలే, సంవత్సరం కట్టలే. సంవత్సరం తర్వాత ఈ అక్కలు పోతారు, ఐదుగురు అక్కలు. కడుతుంది ఆమె. ఆమె దగ్గర సంవత్సరంకు తగ్గట్టు పైసలు ఒక్కసారి ఉంటాయి. ఉంటారు ఇంత అయిన అత్తడు అలా ఎవరు కడతలేరు, నువ్వెందుకు కడతానవే అంటాడా అన్నాడా? అదే జరుగుతుందా? కాదా ఏమైతే
ఏమంటాడు ఏమంటాడు?
ఏమంటారు?
సార్ తీయకండి వీడియోలు, నేను నార్మల్గా చెప్పుకుంటూ పోతున్నా, వద్దు. అర్థమైందా? పైసలు కట్టలేదు జర కట్టు అని మంచి మాటతోటి. ఓ పైసలు కట్టలే కట్టు అంటావా? ఆమె పరిస్థితి ఏముందో తెలుసుకోవాలి కదా ఫస్ట్ పోయి, ఆమె ఎందుకు కట్టలేదు ఆ పరిస్థితి తెలుసుకొని ఆమె కట్టే విధంగా వాళ్ళతో మాట్లాడి కట్టియాలి. ఈ కమిటీలలో ఎటువంటి వాళ్ళు ఉండాలి మరి? నోట్ల నాలుగు ఉండద్దు వాళ్ళకు. పోయి వీళ్ళకు బ్యాంక్ నుంచి ఇరవై లక్షలు వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? ఇరవై లక్షల వాళ్ళు ఉంటారా? మనిషికి ఎంత వచ్చినాయమ్మ?
వ్యవసాయము, బర్రెలు.
పెట్టినాం కదా అందులో. శ్రీనిధి కొట్టేటప్పుడు కూడా ఆమె వస్తుంది, కొట్టేటామె వస్తుంది కదా, అసిస్టెంట్ మేనేజర్ బ్యాగ్ వేసుకుని రా, స్కూటీ వేసుకుని వచ్చినాక అలా కొట్టేటప్పుడు అడుగుతుంది, అమ్మ దేని కొరకు లక్ష రూపాయలు అంటున్నాం మేడం, దుకాణం పెట్టుకుంటా మేడం, లక్ష పడ్డాయి మన అకౌంట్లో.
అంతే
కథం తెల్లారి ఇరవై నాలుగు గంటలు గడవదు, లక్ష కథం అయితే కానీ దుకాణం ఉండదు. నిజమా కాదా? అప్పులు తీసుకునేటప్పుడు అలా రాయించుకుంటారు, మేము దుకాణం పెడతాం, బర్రెను కొంటాం, గొర్రెను కొంటాం, మేకను కొంటాం అంటారు కదా. ఆ కొంటాం టం టం అంటారు కదా, ఆ టమ్మే అయిందా కొన్నరా అని చూసే బాధ్యత ఎవరిది? ఎవరిది? మరి మేడం వాళ్ళ లోన్ వచ్చింది తీసుకున్నారు, అయిపోయింది. మళ్ళీ మేము నెల మీటింగ్ రోజు మాకు తెలిసింది వాళ్ళు పైసలు ఖతం చేసుకుంటే తీసుకుంటాం, ఖర్చు పెడతాం. రేణుకక్కకు లోన్ వచ్చింది, ఆమె దుకాణం పెట్టింది. నాకు లోన్ వచ్చింది, మా ఇంట్లో టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, కారు లేదు అంటే అవి కొంటుంది. ఈమె నెల నెల కిస్తీ కడుతుంది, నేను ఏం చేస్తా? టీవీలో బ్యాలెన్స్ వేసుకోవాలి, బండ్లకు పెట్రోల్ పోయాలి, ఫోన్లో పైసలు వేసుకోవాలి. ఇంకా ఖర్చు అవుతుందా నాకన్నా పైసలు వస్తున్నాయి తిరిగి? మళ్ళీ నెల నెల ఈడ ఏం చేయాలి నేను? కట్టకపోతే ఏమవుతుంది? ఇంటి ముందు అడిగి పంచాయతీ అయితే వస్తుంది. ఇదంతా జరుగుతుందా జరగదా? అదంతా జరగకుండా ఉండడానికి సభ్యురాలు దేని కొరకు లోను పెట్టుకుంటారో అది చూసి వాళ్ళు దాని కొరకే వాడుతున్నారా లేదా అని పర్యవేక్షణ చేయాలి. ఎవరు చేయాలయ్యా?
Committee
ఏ కమిటీ?
పర్యవేక్షణ.
క్లియర్?
వినబడతలేదు, వినబడతలేదు.
ఊకో మేడం, ఊర్లో ఇరవై గ్రూపులు ఉంటే ఇరవై గ్రూపుల కాడికి పోతామా? పోవాలి. అదే మీ పని.